రంగయ్య స్వార్ధాన్ని బయటపెట్టిన జానకమ్మ. రంగాపురం అనే ఊర్లో రంగయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతడు చాలా స్వార్థపరుడు. అతనికి చాలా భూమి, చాలా పొలాలు ఉన్నాయి. అయినా కూడా సంతృప్తి లేదు. ఇంకా ఇంకా ఆస్తి కావాలని అందరినీ మోసం చేసి వారి ఆస్తిని లాక్కునేవాడు. అదే ఊర్లో జానకమ్మ అనే ఒక మహిళ ఉండేది. ఆమెకు ఇద్దరు కుమారులు. వారికి చిన్నప్పటి నుంచి కంటి చూపు లేదు. భర్త చనిపోయాక వారికి అన్నీ తానే అయి చూసుకుంటూ ఉండేది. ఆ ఊర్లోనే ఎకరం పొలం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తుండేది. అయితే దురదృష్టవశాత్తు జానకమ్మ పొలం రంగయ్య పొలం పొలాన్ని ఆనుకొని ఉంది. ఎప్పటి నుంచో రంగయ్యకు ఆ పొలంపై కన్ను పడింది. అయితే స్వార్థపరుడు, ఆశపోతు అయిన రంగయ్య తన పొలాన్ని ఎప్పటికైనా కబ్జా చేస్తాడని భయంతో ఉండేది జానకమ్మ. జానకమ్మ భయపడినట్టే జరిగింది. రంగయ్య పొలాన్ని ఆక్రమించి చుట్టూ కంచె పాతాడు. రోజు పొలం పనులు చేసుకోవడానికి వచ్చినట్టే వచ్చిన జానకమ్మకు తన పొలాన్ని ఆక్రమించిన రంగయ్యను చూసి బోరున బోరు బోరున విలపించింది. రంగయ్యకు ఏమాత్రం మనసు కరగలేదు. అతనికి ఎదిరించే ధైర్యం, డబ్బు రెండూ జానకమ్మ దగ్గర లేవు. చేసేదేమీ లేక ఏడుస్తూ విలపిస్తూ ఇంటి దారి పట్టింది. ఒకరోజు రంగయ్య పొలంలో ఉన్న సమయంలో ఒక గోనె సంచి తీసుకొని పొలానికి వెళ్ళింది జానకమ్మ. ఇక్కడికి ఎందుకు వచ్చావన్నట్టు చూశాడు రంగయ్య తన దిక్కు. బాబుగారూ! ఈ భూమిని మీరే చేసుకోండి. ఇంతకాలం పొలంలో కష్టపడి పనిచేసి దానికి ప్రతిఫలంగా ఈ సంచి నిండా మట్టిని తీసుకెళ్ళనివ్వండి అని బ్రతిమలాడింది. అది విన్న రంగయ్య పెద్ద పెద్దగా నవ్వుతూ అయ్యో పిచ్చిదానా, సంచి మట్టిని తీసుకెళ్తావా? ఆ మట్టిని తీసుకువెళ్ళి ఏం చేస్తావ్ అని అంటాడు. ఏదో ఒకటి చేసుకో, సరేలే తీసుకువెళ్ళు అని అంటాడు. జానకమ్మ సంచిలో మట్టి నింపే పనిలో నిమగ్నమైంది. ఈలోగా ఈ విషయం అంతా ఊర్లోని వారు అందరికీ తెలిసిపోయింది. ఆ వింత చూడ్డానికి ఊరి జనం అంతా తరలి సంచినిండా మట్టిని నింపిన జానకమ్మ దాని మూతి గట్టిగా కట్టి అయ్యా, నాకు ఈ మూటను ఎత్తారంటే నేను తీసుకొని ఇంటికి వెళ్తాను అని అడుగుతుంది. అదేం కుదరదని చెబుదామనుకున్న రంగయ్యకు చుట్టూ ఉన్న జనాన్ని చూసి జడుచుకొని సరే అని అన్నాడు. సరే అని మూటను ఎత్తడానికి ముందుకొచ్చి మూటను ఎత్తేందుకు ప్రయత్నించాడు. చాలా పెద్దదైన గోనె సంచి ఎత్తడానికి ఏమాత్రం రంగయ్యకు చేత కాలేదు. ఎవరైనా దీన్ని ఎత్తగలరా అని సందేహం కూడా వచ్చింది రంగయ్యకు. ఓసి పిచ్చిదానా, ఇంత బరువున్న మూటను ఎత్తి నెత్తిన పెట్టుకొని కుప్పవూలుతావు అని హెచ్చరించాడు. అయ్యా, కేవలం ఈ మూటనే మీరు ఎత్తలేక పోతున్నారే, మీకు ఇన్ని పొలాలు ఉన్నాయి. ఈ పొలాలన్నీ ఒకరు భయపెట్టి ఆక్రమించినవే కదా. ఆ మట్టినంతా మీరు మోయగలరా అని ప్రశ్నించింది. ఓహో, జానకమ్మ ఈ పని చేయడం వెనుక ఇంత పరమార్థం ఉందా అని ఊరి ప్రజలు గమనించారు. బాగా అడు అడుగు జానకమ్మ అని చుట్టూ ఉన్న ప్రజలు కూడా ఆమెకు మద్దతు పలికారు. అందరి ముందు తన బండారం బయటపడడంతో సిగ్గుతో తల తల వంచుకున్నాడు రంగయ్య. ఆ తర్వాత కొన్ని రోజులకు ఉన్న పొలాలు కూడా తన నుంచి ఎవరు లాక్కుంటారేమోనని బుద్ధి తెచ్చుకొని కొద్ది రోజులకు జానకమ్మ పొలాన్ని తనకే ఇచ్చేసి ఆ రోజు నుండి బుద్ధిగా ఉంటూ జీవించసాగాడు రంగయ్య. Thank you for watching.